జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. జై భవానీ. చూడు హిందుస్థాన్ సత్తా చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, హిందుస్థాన్ సత్తా చూడు, శివాజీ చేతుల కత్తిని చూడు, హిందుస్థాన్ సత్తా చూడు. భారత్ మాతా కి.
జై శ్రీరామ్, జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఈరోజు మన శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా మరి స్థానిక ముప్పై ఆరో వార్డుకి సంబంధించి మన యూత్ వీళ్ళందరూ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే మరి ఇక్కడికి విచ్చేసిన ఈరవత్రి అనిల్ గారు, అట్లాగే మరి ఇక్కడికి విచ్చేసిన ఈరవత్రి అనిల్ గారికి, అట్లాగే వేముల సంతోష్ గారికి, ఏమనుకోవద్దు, వేముల సంతోష్ గారికి, మరి నా వార్డు సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి శివాజీ మహారాజ్ అంటే మన హిందువుల యొక్క మహారాజు కాబట్టి మన హిందువుల గౌరవాన్ని కాపాడడం కోసం ఎన్నో యుద్ధాలు చేసి మరి మన మనందరినీ కాపాడి మరాఠీయుల ప్రస్థానాన్ని కాపాడిన ఒక గొప్ప వీరుడు. మరి అలాంటి వీరుడు ఈరోజు మన మధ్యలో లేకపోవడం ఒక బాధాకరమనే చెప్పుకోవాలి. మరి అలాంటి వీరుడు ప్రతి ఒక్క యువకుని లోపల పుట్టాలి, ప్రతి ఒక్క వీరుడు ఒక శివాజీ మహారాజులా తయారవ్వాలని చెప్పేసి మన భారత మన భారతదేశాన్ని కాపాడుకోవడానికి ముందుండాలని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడికి ఈ రకంగా మేము సూచిస్తూ, మరి అట్లాగే మరాఠీల పౌరుషాన్ని కాపాడమే కాకుండా భారతదేశాన్ని కూడా మహారాజు లాగే ముందుండాలి, వెళ్ళాలి అని సూచిస్తూ మరి ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే మరి ఏదైతే ఇప్పుడు ఒక సినిమా వచ్చింది, మరి శివాజీ మహారాజ్ గారిది కొడుకుది, వాళ్ళ కొడుకుది ఒక మూవీ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు అట్లాంటి ఒక మంచి మూవీని ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరు అలాంటి ఒక మూవీని మనం మన లోపల నింపుకోవాలని చెప్పేసి మన భారతదేశాన్ని ఎంతగానో ప్రోత్సహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనల్ని ఇక్కడ ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.